రేపు మనకు శనివారం అలానే కాకుండా ఏకాదశి. మీరు మర్చిపోకుండా ఏంటంటేనండి 11:45 లోపు ఇది ఒక్కటి వేసి దీపం పెడితే చాలు, మీ జీవితం మారిపోతుంది. అలానే కాకుండా మీ జాతకం కూడా మారటం ఖాయమని చెప్పొచ్చు. ఇలా దీపారాధన పెట్టడం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయి. వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది. వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహంతో డబ్బు వస్తూనే ఉంటుంది అని మనం చెప్పొచ్చు. ఈ యొక్క దీపం పెట్టడం వల్ల మీ సుడి తిరిగిపోతుంది, మీరు పట్టిందల్లా బంగారం అవుతుందన్నమాట. అందుకే ఏంటంటే కనుక ఈ విధంగా దీపారాధన చెయ్యండి. కొన్ని నియమాలను ఆచరించుకుంటూ దీపం పెడితే చాలా మంచిదండి. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయన్నమాట. అలానే కాకుండా ఏంటంటే మీకుండే కొన్ని ఇబ్బందులు కూడా పోతాయని చెప్పొచ్చు. దీపం ఎలా పెట్టాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మనకు శనివారం ఏకాదశి రావటం చాలా విశేషం. అందులో ఏంటంటే మనం విష్ణు రూపంగా వెంకటేశ్వర స్వామిని పూజిస్తూ ఉంటాం కాబట్టి మీరు వెంకటేశ్వర స్వామి పటం ముందు ఈ విధంగా దీపారాధన చేసినా లేదంటే ఈ విధంగా మీరు పూజ చేసుకున్నా మీకు కోటి జన్మల పుణ్యం లభిస్తుందన్నమాట. జన్మ జన్మల దరిద్రాలు కూడా పోతాయని మనం చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ఈ విధంగా చెయ్యండి. ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చెయ్యండి. ముఖ్యంగా ఇంటిని క్లీన్ చేసుకోండి. ఇంటిని క్లీన్ చేసేటప్పుడు తప్పనిసరిగా అండి నీళ్ళల్లో చిటికెడు పసుపు, అలానే కాకుండా కొంచెం పచ్చకర్పూరం కానీ నార్మల్గా ఒక కర్పూర బిళ్ళని తీసుకొని నీళ్ళల్లో కలిపి ఆ నీటితో ఇల్లంతా కూడా క్లీన్ చేసుకుంటే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. ఇలా చేసేసిన తర్వాత మీరు స్నాన కార్యక్రమాలు చేయండి. స్నానం చేసేటప్పుడు కూడా కర్పూరం తీసుకుని ఒక కర్పూర బిళ్ళని అది నీళ్ళల్లో కలుపుకొని స్నానం చేస్తే శరీరం శుద్ధి అయిపోతుంది. అలానే కాకుండా శరీరానికి నూతన ఉత్తేజం అనేది కలుగుతుందన్నమాట. చక్కగా మీరు యాక్టివ్గా ఉండటానికి అవకాశం ఉంటుంది. కొన్ని ఇబ్బందులు కూడా పోతాయి. అలా స్నానాలు చేసిన తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించండి. నల్లటి వస్త్రాలను ధరించకండి. అనంతరం పూజ గదిలో ఉండే వెంకటేశ్వర స్వామి పటాన్ని క్లీన్ చేసుకోండి. అలా చేసేసిన తర్వాత ఆ పటానికి ఏంటంటే కనుకనండి పుష్పాలతో తులసి దళాలతో చక్కగా అలంకరణ చెయ్యండి. అంటే తులసి దళాలు లేని పూజ మనం చెయ్యకూడదు కాబట్టి తులసి దళాలు మీ దగ్గర ఉండే పుష్పాలతో అలంకరణ చేసేసి చక్కగా కుంకుమ పసుపుతో బొట్టు పెట్టి ఈ విధంగా దీపారాధన పెట్టండి. అంటే దీపం ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, పిండి దీపం వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమండి. అంటే పిండి దీపం పెట్టడం వల్ల వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది, సకల శుభాలు చేకూరుతాయి. శనివారం ఎంత లేని వారని సరేనండి పిండి దీపం పెడుతూ ఉంటారు. అంటే కోరికలు కూడా తీరటానికి పిండి దీపం అనేది మనకు ఉపయోగపడుతుంది. ఒకవేళ మీకు కోరికలు ఏమీ లేవనుకునేవారు కూడా అండి, ఏదైనా సరే మనం కోరుకుంటాం, జరగాలనుకుంటాం, ఏదైనా పని అనుకుంటాం, అది కూడా కావాలనుకుంటాం కదా, అలాంటి వాళ్ళు కూడా పిండి దీపం పెట్టొచ్చు. పిండి దీపం పెట్టడం వల్ల అయితే మంచి ఫలితం ఉంటుందన్నమాట. ఏమీ లేదు, బియ్య పిండిని తీసుకుని అందులో కొద్దిగా అంటే చిటికెడంత పసుపుని వేసేసి ఆ తర్వాత నీళ్లు పోసి ముద్దలాగా చేసేసి ప్రమిదలు చేసేసి దాన్ని కింద అంటే నేల మీద పెట్టకుండా ఆకు మీద పెట్టేసి దీపారాధన చేస్తే సరిపోతుందండి. కొంతమంది 7 పిండి దీపాలు పెడతారు, కొంతమంది ఏంటంటే కనుక 2 పిండి దీపాలు అంటే పెట్టుకోవడం జరుగుతుంది. ఒకటి చెయ్యకూడదు, పిండి దీపం 2 చేసుకుంటే మంచిది. ఇక ఆ తర్వాత ఇక్కడ చూయించే విధంగా ఈ వస్తువులు వేసి పెడితే మాత్రం అదృష్టం అని చెప్పొచ్చు. పిండి దీపం కావచ్చు, నార్మల్గా దీపం కావచ్చు, ఏదైనా పర్వాలేదండి. మీరు ఎలా పెట్టినా సరే. కానీ మీరు ఏం చేయండి అంటే కనుక గుర్తు పెట్టుకోండి, 2 పిండి దీపాలు పెడితే ఒక్క దీపంలో మీరు యాలక్కాయని వేసి పెడితే ధనం వస్తుంది, మీ జీవితం మారిపోతుంది. లవంగాన్ని వేసి అంటే దీపారాధన చేస్తే మీ సుడి తిరుగుతుంది, మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. చిన్న చిన్న గొడవల నుంచి, సమస్యల నుంచి మీరు బయటపడతారు. అలానే ఆవగింజలు అంటే 3 ఆవగింజలు వేసి దీపం పెట్టడం వల్ల శని నుంచి మీకు విముక్తి కలుగుతుంది. శని బాధలతో పాటు రాహుకేతు ప్రభావాల నుంచి కూడా మీకు విముక్తి కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. మిరియాలను వేసి దీపం పెడితే జన్మాంతర దరిద్రాలు పోతాయి. రూపాయి బిల్లని వేసి అంటే మీరు అంటే దీపారాధన చేస్తే మీకు 4 వైపుల నుంచి ధనం అనేది ఆకర్షిస్తుందన్నమాట. ఇలా ఒక్కొక్క వస్తువుకు ఒక్కొక్క అంటే సమస్యను తీర్చే అవకాశం ఉంటుందన్నమాట. అందుకే మీరు ముఖ్యంగా అండి చెప్పాలంటే ధనం కావాలంటే యాలకులు వేయండి, గొడవలు తగ్గాలంటే లవంగాలను వేయండి, శని బాధలన్నీ కూడా పోవాలంటే 3 ఆవగింజలను వేసేసి దీపం పెట్టండి. దీపం ఏ విధంగా పెట్టాలంటే కనుక ముందుగా మనము ప్రమిద చేసుకుంటాం కదా, పిండి ప్రమిదను, లేదంటే నార్మల్గా ప్రమిద అయినా పర్వాలేదండి. నిత్యం ఎలా దీపం పెడతామో అలా కూడా పెట్టొచ్చు అనమాట. అలా కూడా పెట్టడం వల్ల ఫలితం ఉంటుందన్నమాట. కాకపోతే దీపం ఏంటంటే డైరెక్ట్గా నేల మీద పెట్టకూడదు, భూమి అగ్గిని భరించదు, భూమాత శపిస్తుందన్నమాట. అందుకే తమలపాకు కానీ రావి ఆకుని కానీ తీసుకొని దానిపైన ప్రమిదను పెట్టి నువ్వుల నూనెను కానీ ఆవు నేతిని కానీ మన శక్తి కొలది పోసేసిన తర్వాత దీపం వెలిగించిన తర్వాత అందులో ఏంటంటే కనుక మనం వెయ్యాల్సిన వస్తువు వెయ్యాలి, అంతేకాని అన్ని కలిపి వెయ్యకూడదు. అలా అని ఏంటంటే కనుక రెండు కూడా కలిపి వెయ్యకూడదు అనమాట. మీకు ఏదైతే సమస్య ఉంటుందో ఆ సమస్య చెప్పుకొని దీపారాధన చేస్తే చాలా మంచిదండి. చాలా అద్భుతమైన ఫలితం అయితే ఉంటుందన్నమాట. జాతక దోషాలు, జాతక సమస్యలు, జీవితంలో ఉండే చిన్న చిన్న అంటే ఇబ్బందులు ఇలాంటివి పోవటానికి అవకాశం అధికంగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అండి మీరు గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా ఏంటంటే దీపారాధన అనేది చెయ్యండి, మీకే మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు కూడా వస్తాయన్నమాట. అలానే ఆ ఏడుకొండల వారి యొక్క అనుగ్రహం కలిగి మీ జీవితం అనేది పూర్తిగా మారిపోతుంది. ఇక మీరు పట్టిందల్లా బంగారం అవుతుందన్నమాట. మంచి ఫలితాలను కూడా చూడగలుగుతారని చెప్పొచ్చు. ఇలా దీపం పెట్టేసిన తర్వాత ఏం చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, దీపం ఒకటే పెట్టకూడదు కాబట్టి కొబ్బరికాయ కొట్టుకోవచ్చు. కొబ్బరికాయ కొట్టేటప్పుడు ఆ కొబ్బరికాయ మీద స్వస్తి గుర్తు వేసి కొబ్బరికాయని కొడితే మహా అదృష్టం అండి. అలా చేయటం వల్ల ఏంటంటే మంచి రిజల్ట్ వస్తుంది. అలా ఒకవేళ కొబ్బరికాయ కొట్టకపోతే చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టండి. బెల్లం ముక్కను అంటే ఇలా మనము కుంకుమ పసుపుతో బొట్టు పెట్టి పుష్పాలను సమర్పించి తులసి దళాలను సమర్పించి దీపారాధన చేసేసి కొబ్బరికాయని కొట్టి లేదంటే కనుక ఫలాలను అంటే సమర్పించుకొని ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే బెల్లం ముక్క కానీ పంచదారను కానీ నైవేద్యంగా సమర్పించి అనంతరం వచ్చేసి పచ్చకర్పూరంతో హారతిస్తే మంచిది. పచ్చకర్పూరం లేదండి అనుకుంటే నార్మల్గా మీ ఇంట్లో ఉండే కర్పూరంతో కూడా మీరు హారతి ఇవ్వచ్చు. నిత్యం ఎలాగైతే కర్పూరంతో హారతిస్తామో అలా హారతి ఇవ్వండి ఖచ్చితంగా. ఇచ్చిన తర్వాత ఏంటంటే కనుక చక్కగా నమస్కారం చేసుకోండి, కాసేపు కూర్చోండి. అలా కూర్చొని ఏంటంటే కనుక మీ మనసులోని కోరిక తీరటం లేదు, కోరిక తీరాలి, ఎలాగైనా సరే కోరిక తీరితే బాగుండు అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు గట్టిగా సంకల్పం చెప్పుకుంటే తప్పకుండా అండి వారం రోజులు తిరగక ముందుకే మీ కోరిక ఏంటంటే కనుక తీరిపోతుంది. మీకు ఆ ఏడుకొండల వారి యొక్క అనుగ్రహం అనేది సంపూర్ణంగా కలుగుతుంది, ధనం వస్తుంది, ఐశ్వర్యం అనేది లభిస్తుంది, డబ్బు అనేది మీ ఇంట్లోకి రావటం అనేది ప్రారంభమవుతుంది. కాబట్టి మీ సమస్యలను తొలగించుకోవడానికి, జీవితం మార్చుకోవటానికి, ధనాన్ని రప్పించుకోవటానికి చక్కగా పనిచేసే పరిహారం కాబట్టి ఈ విధంగా మీరు అంటే ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. ఖచ్చితంగా మార్పు అనేది ఉంటుందండి. కానీ ఇక్కడ గుర్తుపెట్టుకోండి, అన్ని కలిపి చెయ్యకూడదు. ఇప్పుడు ఉదయం మీరు యాలక్కాయని వేసి దీపం పెట్టండి అంటే ఉదయం మనకేంటంటే రేపు శనివారం కనుక మనం పరిశీలించినట్టయితే 11:45 సమయం లోపు అంటే మనం దీపారాధన చేస్తే మనం కోరిన కోరిక తీరుతుంది. మనం ఏదైతే అనుకుని అంటే దీపం పెట్టుకుంటామో అది జరగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ లోపు మీరు దీపం పెడితే శని బాధలు పోతాయి, రాహుకేతు ప్రభావాలు, అనేక రకాల సమస్యలు, ఇబ్బందులు పోవటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్నమాట. ఎక్కువగా ఏంటంటే కనుక మీకు మంచి జరుగుతుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా ప్రయత్నించేసి ఫలితం అనేది పొందండి. ఖచ్చితంగా మార్పుని మీరు చూస్తారండి, చూసి ఆశ్చర్యపోతారనమాట. మంచి ఫలితం అనేది వస్తుంది. ఆ మంచి ఫలితంతో పాటు మీ జీవితం కూడా మారుతుందనమాట. దైవానుగ్రహం కూడా కలుగుతుందని చెప్పొచ్చు. ఆ భగవంతుడి యొక్క ఆశీస్సులు కూడా ఎల్లప్పుడండి మీకు ఉంటాయన్నమాట. ఇంకా ఆ తర్వాత ఏంటంటే గనక శనివారం ఖచ్చితంగా తులసి మొక్కను కూడా మనం పూజిస్తూ ఉంటాము. తులసమ్మ లక్ష్మీదేవి రూపం అన్నమాట. కాబట్టి ఎంత లేనివారైనా సరేనండి తులసి కోటకు నీటిని సమర్పించటం, అలానే కాకుండా తులసి మొక్క దగ్గర కొన్ని నియమాలను ఆచరించుకోవటం, దీపం పెట్టడం, నైవేద్యం పెట్టుకోవటం, అలానే ఏంటంటే గనక కొన్ని అంటే విధి విధానాలను ఫాలో అవ్వటం, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. కానీ నార్మల్గా చెప్పాలంటే గనక ఏ ఇంట్లో అయితే తులసమ్మ ఉంటూ ఉంటుందో అక్కడ ఏంటంటేనండి ఖచ్చితంగా లక్ష్మీదేవి ఉంటుంది. లక్ష్మీదేవి రూపమే తులసి మొక్కగా పరిగణిస్తారు. ఆ తల్లి రూపంగా భావించుకుని పూజలు అందుకుంటూ ఉంటుంది తులసమ్మ. కాబట్టి లక్ష్మీదేవి రూపం కాబట్టి మనం ఏంటంటే గనక గుర్తుపెట్టుకోండి, ఇలా మన ఇంట్లో అంటే ఏకాదశి కాబట్టి తులసి మొక్కను కూడా పూజించాలండి. పూజించడం అంటే పెద్దగా ఏమీ లేదు. చక్కగా నీటిని సమర్పించటం, కుంకుమ పసుపుతో బొట్టు పెట్టడం, దీపారాధన చెయ్యటం, అలానే కాకుండా ఏంటంటే గనక తులసి మొక్క చుట్టూ ప్రదక్షిణలు చెయ్యటం 3 లేదా 5. అలానే ఏంటంటే గనక ముఖ్యంగా అండి మనకు మన ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలంటే ఇలా ఏకాదశి శనివారంతో కలిసి వస్తుంది కదా, ఆ రోజు తులసి మొక్కకు నీటిని ఈ విధంగా సమర్పిస్తే చాలా మంచిదండి. చాలా అద్భుతమైన ఫలితం అనేది ఉంటుందన్నమాట. లక్ష్మీదేవి సంతోషిస్తుంది. కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుక చెంబెడు నీటిని తీసుకుంటారు కదా, అందులో చిటికెడంత పచ్చకర్పూరం, చిటికెడంత పసుపు, చిటికెడంత కుంకుమ, ఈ 3 ఆ నీటిలో కలపాలి. కలిపిన తర్వాత ఏంటంటే కనుక ఆ నీటిని తులసి మొక్కకు సమర్పించాలి. అలా కనుక చేసుకుంటే చాలా మంచిది. ఇక ఆ తర్వాత ఇలా చేసేసిన తర్వాత దీపం పెట్టుకుని ప్రదక్షిణలు చేసిన తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక రాగి నాణ్యం ఉంటుంది కదా, మనందరికీ తెలిసిందే అండి. రాగి ఎంత పవర్ఫుల్లో కాదా, రాగి రాబడిని తెచ్చిపెడుతుంది. కాబట్టి రాగి నాణ్యాన్ని తీసుకోండి. ఒక రాగి నాణ్యం తీసుకుంటే చాలా మంచిది. రాగి నాణ్యాలు మా దగ్గర లేవండి అంటే కనుక ఆ ప్లేస్లో మీరు 5 రూపాయల బిల్లను కూడా తీసుకోవచ్చు, ఏం కాదనమాట. 5 రూపాయల బిల్లను తీసుకున్నా మీకు అంతే ఫలితం వస్తుంది. రాగి నాణ్యాన్ని తీసుకుంటే ఇంకా మీకు అంతే ఫలితం వస్తుందన్నమాట. రాగి నాణ్యం అయితే ఏంటంటే కనుక కొంచెం అంటే మనకు అంటే ఎక్కువగా ధనాన్ని ఆకర్షిస్తుంది. 5 రూపాయల బిల్లు అయితే ఏంటంటే కనుక కొంచెం తక్కువగా ధనాన్ని ఆకర్షిస్తుంది. కాబట్టి మీరు ఈ విధంగా రాగి నాణ్యాన్ని తీసుకోండి. తీసేసుకున్న తర్వాత దాన్ని నీటితో కానీ లేదంటే కనుక నార్మల్గా అండి ఇలా పసుపు నీళ్ళతో కానీ శుభ్రం చేయండి. రాగి అంటే రాబడిని తెచ్చిపెడుతుంది, ధనాన్ని పెంచుతుంది, ఐశ్వర్యాన్ని అభివృద్ధిని ఇస్తుందన్నమాట. అదే 5 రూపాయల బిల్ల లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కలిగించి మనకేంటంటే ధనం సమకూర్చేలాగా చేస్తుంది. కాబట్టి మీ దగ్గర రాగి నాణ్యం ఉంటే రాగి నాణ్యం, లేకపోతే 5 రూపాయల బిల్ల ఏదైనా పర్వాలేదు తీసుకోండి. తీసేసుకున్న తర్వాత ఏం చేయండి అంటే కనుక శుభ్రం చేసుకున్న తర్వాత దాన్ని తులసి మొక్క మొదట్లో ఒక అంటే చోట పెట్టండి, ఏటైనా సరే ఒక వైపు కనమాట. ఇప్పుడు తులసి గద్దె ఉంటుంది కదండి, అంటే మనకు తులసి కోట, అందులో ఏంటంటే కనుక ఒక వైపుకండి, అంటే మొత్తం కూడా మనము చెట్టుని డ్యామేజ్ చేయకూడదు కాబట్టి ఒక వైపుకు మట్టిలో పాతి పెట్టండి. కొంచెం మట్టిని తీసేసి అక్కడ పెట్టేసి మట్టిని కుడిపేయండి, సరిపోతుందన్నమాట. ఇలా 24 గంటల పాటు పెట్టండి. పెట్టిన తర్వాత ఆ కాయిన్ని తీసుకోండి. 5 రూపాయల బిల్ల అయితే 5 రూపాయల బిల్ల, లేదంటే రాగి నాణ్యం ఏదైనా పర్వాలేదు తీసుకోండి. తీసేసుకున్న తర్వాత ఏం చేయండి అంటే కనుక దాన్నండి బీరువాలో దాచుకోవచ్చు, పర్సుల్లో పెట్టుకోవచ్చు. ఇది ఉండటం వల్ల ఏమవుతుందంటే కనుక లక్ష్మీదేవి మనల్ని అనుగ్రహిస్తుంది. ఆ తల్లి కటాక్షం లేక మనం బాధపడిపోతూ ఉంటాం, ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక లక్ష్మీదేవి కటాక్షం అనేది కలగటానికి, అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది సులభంగా లభించటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఈ పరిహారం కూడా చెయ్యండి. చేసేసి ఫలితం అనేది పొందండి. ఖచ్చితంగా మార్పుని చూసి మీరు ఆశ్చర్యపోతారు. మీరే ఏంటంటే కనుక షాక్ అయిపోతారు. కాబట్టి ఇలా చిన్న చిన్న నియమాలు ఆచరించుకుంటే మీకే మంచిది. మీ ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది, కావలసినంత ఐశ్వర్యం ఇస్తుంది, అభివృద్ధిని కూడా మీకు సమకూరుస్తుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పటం జరుగుతుంది. కాబట్టి చక్కగండి ఈ విధంగా ఆచరించుకోండి. ఇంకొకటి ఏంటంటే కనుక మనకు ఎప్పుడు కూడా అండి అంటే అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. అనారోగ్య సమస్యలు అంటే కనుక ఇప్పుడు కొన్ని సమస్యలు ఉంటాయండి అనారోగ్యానికి సంబంధించి. అవేంటంటే హాస్పిటల్కి వెళ్ళి చూయించుకుంటే తగ్గుతాయి. కొన్ని సమస్యలు ఎలా ఉంటాయంటే కనుక ఎవరైనా ఏదైనా చేయిస్తే అది వెళ్ళదనమాట. హాస్పిటల్కి వెళ్ళి చూయించుకున్నా కానీ మనకేంటంటే నయం కాదు కదా. కాక మనం ఏంటంటే కనుక బాధపడిపోతూ ఉంటాం, ఇబ్బంది పడిపోతూ ఉంటాం. అలానే కాకుండా ఏంటంటే ఎవరేం చేయించారో అర్థం కాదు, ఎందుకు మా మీదనే చేయించారు, మా అంటే మేము ఎందుకు బాగుపడకూడదు అన్నట్టుగా కొంతమంది బాధపడిపోతుంటారు కదా. అలాంటి వాళ్ళు ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు చెప్పి ఈ పరిహారం చేసేసుకోండి. మనకి ఏదైనా చెడు జరిగితే మనం హాస్పిటల్స్కి వెళ్ళినా కానీ తగ్గదండి. అదేంటంటే కనుక నయం కాదనమాట. ముళ్ళుని ముళ్ళుతోని తీయాలని చెప్తూ ఉంటారు కదా మన పెద్దవారు. కాబట్టి ఏంటంటే కనుక మనకు ఉండే చెడు అంటే మన మీద ఏదో ఆవహించింది, మనకి ఏదో జరిగింది, ఎవరేదో చేయించారు, చాలా సఫర్ అయిపోతున్నామండి, చాలా హాస్పిటల్స్ తిరిగామండి, ఎక్కడెక్కడో చూయించుకున్నామండి, అయినప్పుడు కూడా మాకేం పెద్దగా రిజల్ట్ అనేది రాలేదండి అన్నట్టుగా కొంతమంది బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక రేపు తిదివార నక్షత్రం బాగుంది కదా, ఎవరికైతే ఇలా అనారోగ్యం ఉందనుకోండి, అంటే ఏదో జరిగింది, ఏదో చేయించారు, గాలి ఇలాంటివి ఉన్నాయనుకోండి, వాళ్ళు ఏం చేయండి అంటే కనుక తులసి మొక్క గుబురుగా ఉంటుంది కదా, నీళ్లు పోస్తే ఏమవుతుందంటే కనుక గుబురుగా ఉన్నప్పుడు వేర్లు అనేవి ఏంటంటే భూమిలో నుంచి పైకి వస్తాయండి. అంటే పైకి వస్తాయి, లేదంటే కొంచెం మట్టిని తీసిన వేర్లు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఆ వేర్లు ఎంత పవిత్రతను కలుగుంటాయంటే కనుక మీరు చెబితే నమ్మరు, కానీ అంత పవిత్రతను కలుగుంటాయి, అంత పవిత్రమైనవని చెప్పొచ్చు. చాలా చాలా ఏంటంటే కనుక అద్భుతాలను సృష్టిస్తాయండి. ఆ వేర్లకు ఉండే శక్తి అంతా ఇంత కాదనమాట. తులసి మొక్క లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు కాబట్టి పచ్చని వృక్షం కావున ఆ వేర్లకు అతీత శక్తి ఉంటుందన్నమాట. ఒక 2 వేర్లు తీసుకోండి, ఎక్కువగా ఏం అవసరం లేదండి. మనం ఏంటంటే వేర్లు తీసుకోవాలని చెట్టుని మొత్తం డ్యామేజ్ చేయకూడదండి. లక్ష్మీదేవి ఏంటంటే కనుక ఆగ్రహానికి గురవుతుంది, మన ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. కాబట్టి మీరేంటంటే నీళ్లు పోసినప్పుడు పచ్చిగా ఉన్నప్పుడు కొంచెం ఒక సైడ్ నుంచి కొద్దిగా మట్టి తీయండి, ఎక్కువగా తీయకండి. అలా మీరేంటంటే కనుక సన్న సన్నగా ఉండే ఆ వేర్లను తీసుకోండి, ఒక 2 తీసుకోండి చాలా, అంతకు మించి ఎక్కువగా ఏం అవసరం లేదనమాట. అలా తీసేసుకున్న తర్వాత ఆ వేర్లని క్లీన్ చేసుకోండి. చేసేసుకున్న తర్వాత యంత్రం అనేది మనకు బయట మార్కెట్లో దొరుకుతూ ఉంటుంది, పూజా స్టోర్స్లో కూడా లభిస్తుంది, ఎక్కడైనా సరే ఇదేంటంటే కనుక మనకు దొరుకుతూ ఉంటుందండి.
అది తీసుకోండి. అది తీసేసుకుని ఏం చేయండి అంటే ఒక సైడ్ నుంచి క్యాప్ అనేది ఓపెన్ అవుతుందన్నమాట. ఇది డైరెక్ట్గా మీరు వేర్లు తీసుకుంటారు కదా, నేల మీద పెట్టకండి, ఒక ప్లేట్లో కానీ ఆకు మీద కానీ పెట్టండి. కింద పెట్టడం వల్ల దాని పవర్ అనేది దిగిపోతుందన్నమాట. మీరు అంటే శుభ్రం చేసిన తర్వాత ప్లేట్లో పెట్టి దానిపైన చిటికెడు కుంకుమ పసుపు పెట్టి పూజ గదిలో కాసేపు పెట్టి వదిలేసి ఆ తర్వాత ఆ యంత్రంలో పెట్టి మీరు అంటే క్యాప్ క్లోజ్ చేసేసి ఆ తర్వాత దాన్ని ధరించండి. ఎరుపు రంగు తాడుతో కానీ లేదంటే కనుక నలుపు రంగు తాడుతో కానీ మన మెడలో మనం ధరించాలి. లేదంటే మనము ముడతాళ్ళు కట్టుకోవచ్చు, ఇలా మనం మణికట్టి దగ్గర కూడా కట్టుకోవచ్చు. ఇంకా మన ఇష్టం అనమాట. మీకు ఎక్కడ పెట్టుకోవాలనిపిస్తే అక్కడ, అంటే జేబులో కూడా పెట్టుకోవచ్చు, మెడలో ధరించవచ్చు. ఇలా మనం ఎక్కడైనా సరేనండి ఇలా అంటే సీక్రెట్గా తెలియకుండా కూడా పెట్టేసుకోవచ్చు, ఏం కాదనమాట. అది మనతో ఉన్నప్పుడల్లా కూడా ఏంటంటే కనుక మనకు మంచి జరుగుతుంది. ఇది ఎక్కువ రోజులు ఏముండదనమాట, 41 రోజులు మాత్రం పనిచేస్తుంది. 41 రోజుల తర్వాత పాతది తీసేయటం, మళ్ళీ కొత్తది మంచి తిదివార నక్షత్రం కలిసి వచ్చినప్పుడు ఈ విధంగా చేసుకోవటం. ఇది ధరించినప్పటి నుంచి కూడా మీకుండే అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి, ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది, ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది, చక్కగా అభివృద్ధి ఉంటుంది. మీలో మీరే మార్పుని చూసి ఆశ్చర్యానికి గురవుతారు. కాబట్టి ఇది ఖచ్చితంగా అండి రేపు ప్రయత్నించండి. ప్రయత్నించేసి ఫలితం అనేది పొందండి. మార్పుని చూసి మీరే షాక్ అయిపోతారు.